మాయాజూదానికి శ్రీకారం చుట్టిన శకుని. శకుని మాట్లాడుతూ, ధర్మరాజా, ఈ సభ నీకోసమే ఎదురు చూస్తోంది, ఇక ఆట ఆరంభించవచ్చును అన్నాడు. ధర్మరాజు, రాజా, జూదమాడటం కపటంతో కూడింది. మీరు జూదం కోసం ఎందుకు ఇంత తొందరపడుతున్నారు? మీరు మోసంతో మమ్మల్ని పరాజితులను చేయాలని ప్రయత్నించకండి అన్నాడు. దానికి సమాధానం చెబుతూ శకుని, యుధిష్ఠరా, చూడు, శస్త్రకుశలులు శస్త్రహీనుల మీద దాడి చేస్తుంటారు. పాచికలు విసరటంలో నేర్పు కలవాడు కౌశలంతో ఆటరాని వాడి మీద గెలిస్తే వారిని దూర్చుండటానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. యుధిష్ఠిరుడు, నేను ఎవరితో ఆడాలి? పణం ఎవరు పెడతారు? ఎవరైనా సిద్ధంగా ఉంటే ఆట ప్రారంభించవచ్చును అని ఒప్పుకున్నాడు. దుర్యోధనుడు వెంటనే, పణం పెట్టడానికి కావలసిన ధనం, రత్నరాశులు నేను ఇస్తాను, కానీ నా పక్షాన మా మామ శకుని ఆడతాడన్నాడు. ఓం భూయాత్.